Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక ప్రైమ్ లొకేషన్లో మనకి G+1 independent house అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి రెంట్ల పర్పస్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి. అంటే రెంట్ల పర్పస్ చాలా తక్కువ బడ్జెట్లో కొద్దిగా రెంట్ వచ్చే వాళ్ళు అయితే చాలా ఇష్టపడతారండి. ఎందుకంటే ఇది కాస్ట్ కూడా మనకు తక్కువగా వస్తుంది, రెంట్లు కూడా ఎక్కువ వస్తున్నాయండి. ఇది వచ్చేసి లొకేషను అయ్యప్ప నగర్ అండి. అయితే మనకి దీనికి 11 అడుగుల దారి మాత్రమేనండి. ఈ 11 అడుగులు కూడా ఓన్లీ 2 హౌసెస్ ఉంటాయండి. ఆ 2 హౌసులకు మాత్రమే. ఆ 2 కూడా ఒకళ్ళే ఓనర్ అండి. ఇందులో మనకి వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి G+1 building అనమాట. దీనికి ఆపోజిట్లో మనకి ఓన్లీ రేకుల షెడ్ అనమాట. ఈ రెండు కూడా సేల్కి ఉన్నాయండి. ఈ బిల్డింగ్ వచ్చేసి 160 గజాలండి. అలాగే రేకుల షెడ్ వచ్చేసి 136 గజాలండి. మనకి బిల్డింగ్ వచ్చేసి గజం 50,000 చెప్తున్నారండి. అయితే 160 గజాలు కలిపి 80 లక్షలు అవుతుందండి. కానీ అది కూడా ఫైనల్ కాదండి, ఇంకా రేటు తగ్గుతారు. అదే రేకుల షెడ్ వచ్చేసి 47,000 చెప్తున్నారండి గజం. అలాగే మనకి కింద వచ్చేసి 2 అంటే సింగిల్ బెడ్రూమ్లు, అట్లాగే మనకి ఫస్ట్ ఫ్లోర్ కూడా వచ్చేసి 2 సింగిల్ బెడ్రూమ్లు అండి. టోటల్ అయితే 4 పోర్షన్లుగా ఉన్నాయి. మనకి రెంట్లు వచ్చి 24,000 రెంట్లు వస్తున్నాయండి. ఈ బిల్డింగ్కి ప్లాన్ ఉంది. అలాగే మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇక్కడ గజం వచ్చేసి 60,000 నడుస్తుందండి. కానీ ఇది మనకి 50,000కి బిల్డింగ్తో పాటు వస్తుందండి. అయితే దీనికి మైనస్ ఏంటంటే దారి మాత్రమే. ఆ దారి కూడా 11 అడుగుల దారి అండి. మన కారు కూడా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అలాగే మెయిన్ రోడ్డుకి వచ్చేసి సెకండ్ అనమాట. మంచి లొకేషన్ అండి ఇది. అయ్యప్ప నగరు మంచి ప్రైమ్ ఏరియా. అలాగే బందర్ రోడ్ వచ్చేసి ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. అలాగే అయ్యప్ప నగర్ ఆర్చ్ కూడా వచ్చేసి హాఫ్ కేఎం ఉంటుందండి. మీరు రెంట్ల పర్పస్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి ఈ ప్రాపర్టీ అయితే. మీరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే 80 లక్షలకే మనకి 24,000 రెంట్లు వస్తున్నాయండి. అది కూడా ఫైనల్ కాదు రేటు. ఇంకా మీకు నచ్చితే కనుక మీరు ఫైనల్ రేటు మాట్లాడుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా సరౌండింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది లొకేషను. మనకి ఇది ఈ 11 అడుగుల దారి అనమాట. ఈ 11 అడుగులు కూడా ఓన్లీ 2 హౌసెసే. ఆ 2 కూడా ఒకళ్ళే అని చెప్పానండి. ఈ 2 కూడా ఒకళ్ళే ఓనరు, ఇంకెవరికి ఎటువంటి సంబంధం లేదండి ఈ దారి.
చాలా తక్కువ బడ్జెట్లో మనకి రెంట్లు వస్తున్నాయండి. మీరు ఒక్కసారి కనుక విజిట్ చేయండి, నచ్చితే కనుక మీరు రేటు ఫైనల్గా మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.